Welcome students and competitive aspirants, welcome to Ravi's G K channel. ఈరోజు ఈ వీడియోలో చాలా ముఖ్యమైనటువంటి ఒక జనవరికి సంబంధించిన రెండు వేల ఇరవై నాలుగు జనవరికి సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అయినటువంటి అంశాన్ని చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటిదే. ఖచ్చితంగా ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. Henley and Partners Henley and Partners passport passport index twenty twenty four ఇది ఖచ్చితంగా మనకి ఉపయోగపడడం జరుగుతుంది. డెఫినెట్గా దీన్ని చదవాల్సిన అవసరం కూడా ఉంది. జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున లండన్లో ఉన్నటువంటి హెన్లీ అండ్ పార్ట్నర్స్ అనేటువంటి సంస్థ, ఈ లండన్లో ఉన్నటువంటి ఈ సంస్థ ప్రపంచ పౌరసత్వము మరియు నివాస సలహా సంస్థ. నివాసానికి మనం ఎలాంటి నగరాల్లో ఉండాలి, ఎక్కడ ఉంటే బాగుంటుంది అన్న దాని మీద సలహాలు ఇచ్చేటువంటి ఒక సంస్థ. ఈ సంస్థ రెండు వేల ఐదు నుంచి ఈ హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ ని రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో విడుదల చేసిన దేశం ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్ల జాబితాని విడుదల చేయడం జరిగింది. ఆ శక్తివంతమైన పాస్పోర్ట్ల జాబితాని ఎవరి సహకారంతో విడుదల చేసింది అంటే ఐటా, ఐఏటిఏ అనేటువంటి సంస్థ, ఇంటర్నేషనల్ ఎయిర్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ, చాలా important. International Air Transport Authority I A T A సహకారంతో దీన్ని ఏర్పాటు చేసుకోవడం, ఈ రిపోర్టుని విడుదల చేయడం జరుగుతుంది. ఐఏటిఏ పంతొమ్మిది వందల నలభై ఐదులో ఏర్పాటు చేయబడిన అంతర్జాతీయ విమానయాన సంస్థ. ఇది కెనడాలోని మాంట్రియల్లో ప్రధాన కార్యాలయం కలిగి ఉంది. అయితే ఈ సూచి మొత్తంగా ప్రపంచంలో ఉన్నటువంటి నూట తొంభై తొమ్మిది పాస్పోర్టులని అధ్యయనం చేసింది. అంటే నూట తొంభై తొమ్మిది దేశాలకు చెందినటువంటి పాస్పోర్ట్స్ రెండు వందల ఇరవై ఏడు ప్రాంతాల పైన ఇది మొత్తం సర్వేని నిర్వహించింది. డెస్టినేషన్స్ రెండు వందల ఇరవై ఏడు డెస్టినేషన్స్ లో నూట తొంభై తొమ్మిది పాస్పోర్ట్ల పైన ఈ నివేదికని తయారు చేసింది. అయితే ఈ నివేదికలో అగ్రస్థానం పొందినటువంటి దేశాల్ని ఒక్కసారి మనం చూద్దాం. టాప్ టాప్ లో నిలిచినటువంటివి అగ్రస్థానం టాప్ వన్ లో ఏకంగా ఆరు దేశాలు సమానమైన స్కోర్లు సాధించి నెంబర్ వన్ ర్యాంకులో నిలిచాయి. ఆరు దేశాలు. ఆ ఆరు దేశాలని మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ ఒక్క క్వశ్చనే వచ్చేయచ్చు మనకి, ఆరు దేశాలు ఏవి అని. ఆరు దేశాలు. ఒకటి ఫ్రాన్స్, అలాగే రెండు జర్మనీ, మూడు జపాన్, నాలుగు సింగపూర్, ఐదు స్పెయిన్, ఆరు ఇటలీ. స్పెయిన్ అండ్ ఇటలీ అనేటువంటి ఈ ఆరు దేశాలు ఒకటవ స్థానంలో నిలవడం జరిగింది. France, Germany, Japan, Singapore, Spain, Italy. ఇందులో జపాన్ మరియు సింగపూర్ అనే ఈ రెండు దేశాలు తప్పిస్తే మిగతా నాలుగు యూరప్ దేశాలు, రెండు ఆసియా దేశాలు. జపాను, సింగపూర్ ఆసియా నుంచి, France, Germany, Spain, Italy Europe ఖండాన్ని నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. ఈ దేశాలకి సంబంధించిన పౌరులు ఆ దేశాల పాస్పోర్టులను కలిగి ఉంటే వారు ఏకంగా నూట తొంభై నాలుగు దేశాలకి వీసా అవసరం లేకుండా వెళ్ళవచ్చు, లేదా అక్కడికి వెళ్ళిన తర్వాత ట్రా అరైవల్ ఆన్ వీసాని పొందవచ్చు. నూట తొంభై నాలుగు దేశాలు అంటే ఉదాహరణకు ఒక ఫ్రాన్స్ పాస్పోర్ట్ కలిగినటువంటి ఒక వ్యక్తి నూట తొంభై నాలుగు దేశాలకి, ప్రపంచంలో నూట తొంభై నాలుగు దేశాలకి వీసా అవసరం లేకుండా ప్రయాణం చేయవచ్చు. ఈ ఆరు దేశాలకి కూడా అంతే, నూట తొంభై నాలుగు దేశాలు. రెండవ స్థానంలో ఫిన్లాండ్, దక్షిణ కొరియా, స్వీడన్ నూట తొంభై మూడు దేశాలకు వెళ్ళొచ్చు. మూడవ స్థానంలో ఆస్ట్రియా, డెన్మార్క్, ఐర్లాండ్, నెదర్లాండ్స్ దేశాలు ఉన్నాయి. నూట తొంభై రెండు దేశాలకి వారు వెళ్ళొచ్చు. Belgium, Norway, Portugal, United Kingdom, Luxembourg దేశాలు నాలుగో స్థానంలో నిలిచాయి. నూట తొంభై ఒక దేశాలకి వారు వీసా అవసరం లేకుండా వెళ్ళొచ్చు. ఐదవ స్థానంలో గ్రీస్, మాల్టా, స్విట్జర్లాండ్ దేశాలు ఉన్నాయి. నూట తొంభై దేశాలకి వీళ్ళు ఎలాంటి వీసా అవసరం లేకుండా వెళ్ళవచ్చు. అయితే ఇందులో జపాన్ మరియు సింగపూర్ అగ్రస్థానంలో నిలిచిన ఆరు దేశాల్లో జపాన్ మరియు సింగపూర్ దేశాలు గత ఐదు సంవత్సరాలుగా అగ్రస్థానంలో కొనసాగుతున్నాయి. ఐదు సంవత్సరాల నుంచి కూడా అగ్రస్థానంలోనే నిలుస్తున్నాయి. అలాగే చాలా ఇంపార్టెంట్ భారతదేశం యొక్క ర్యాంక్.
భారతదేశము ఈ హెన్లీ అండ్ పార్ట్నర్స్ విడుదల చేసిన అత్యంత శక్తివంతమైన పాస్పోర్టుల నివేదిక ప్రకారము రెండు వేల ఇరవై నాలుగు ప్రకారము భారతదేశము ఎనభైవ స్థానంలో నిలిచింది. భారతదేశం ఎనభైవ స్థానంలో నిలిచింది. భారత్ అరవై రెండు దేశాలకి భారత పౌరులు, భారత పాస్పోర్ట్ కలిగినటువంటి వారు అరవై రెండు దేశాలకి వీసా అవసరం లేకుండా ప్రయాణం చేయవచ్చు. అయితే రెండు వేల ఇరవై మూడు జనవరిలో వచ్చిన నివేదికలో కూడా భారత్ ఎనభైవ స్థానంలోనే నిలిచింది. రెండు వేల ఇరవై రెండులో వచ్చినప్పుడు ఎనభై నాలుగో స్థానంలో ఉంది. అలా ర్యాంకు మార మారుతూ వచ్చింది, క్లైంబ్ చేస్తూ వచ్చింది, ముందుకు రావడం జరిగింది. యాభై ఏడు దేశాల నుంచి ఇప్పుడు అరవై రెండు దేశాలకి భారత పౌరులు, భారత పాస్పోర్ట్ కలిగినటువంటి వారు అరవై రెండు దేశాలకి ముందస్తు వీసా అవసరం లేకుండా వెళ్ళవచ్చు, ట్రావెల్ చేయవచ్చు. కాబట్టి భారత్ ర్యాంకు ఎనభైవ ర్యాంకు, దీన్ని ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. భారత్తో పాటుగా ఇదే ర్యాంకులో ఉజ్బెకిస్తాన్ అనేటువంటి దేశం కూడా ఉంది. ఉజ్బెకిస్తాన్ అనే దేశం కూడా అరవై రెండు దేశాల పౌరులు, సారీ ఉజ్బెకిస్తాన్ దేశ పాస్పోర్ట్ కలిగిన వారు కూడా అరవై రెండు దేశాలకి ఎలాంటి వీసా అవసరం లేకుండా వెళ్ళవచ్చు. కాబట్టి భారత్, ఉజ్బెకిస్తాన్ దేశాలు ఎనభైవ ర్యాంకులో ఉన్నాయి. అయితే వరస్ట్, అత్యంత తక్కువ శక్తివంతమైన పాస్పోర్ట్ ప్రపంచంలో ఆఫ్ఘనిస్తాన్ దేశం. ఆఫ్ఘనిస్తాన్ దేశము నూట నాలుగవ ర్యాంకుని సాధించింది. ఆఫ్ఘనిస్తాన్ పాస్పోర్ట్ హోల్డర్స్ కేవలం ఇరవై ఎనిమిది దేశాలకు మాత్రమే వీసా లేకుండా ప్రయాణించవచ్చు. అలాగే దానికంటే ముందు నూట మూడవ ర్యాంకుని సిరియా పొందింది, నూట రెండవ ర్యాంకుని ఇరాన్ పొందింది, నూట ఒకటవ ర్యాంకుని పాకిస్తాన్ పొందింది, వందవ ర్యాంకుని యెమెన్ అనే దేశం పొందింది. భారత్ నైబర్స్ అయినటువంటి, భారత పొరుగు దేశాలైనటువంటి కొన్ని దేశాల ర్యాంకుల్ని మనం తీసుకుంటే మాల్దీవులు మనకంటే మెరుగ్గా యాభై ఎనిమిదవ స్థానంలో, చైనా అరవై రెండవ స్థానంలో, భూటాన్ ఎనభై ఏడవ స్థానంలో, మయన్మార్ తొంభై రెండవ స్థానంలో, శ్రీలంక తొంభై ఆరవ స్థానంలో, బంగ్లాదేశ్ తొంభై ఏడవ స్థానంలో నిలిచాయి. అలాంటి ఈ దేశాలు మన పొరుగు దేశాల యొక్క ర్యాంకుల్ని కూడా తెలుసుకోవాలి. అంటే శక్తివంతమైన పాస్పోర్ట్ల నివేదిక చాలా ఇంపార్టెంట్, దీన్ని గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. ఇమీడియట్ గా జరగబోయే A P P S C group two preliminary examinations కి క్వశ్చన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి స్టూడెంట్స్, గుర్తుపెట్టుకోండి. Thank you.